నమస్కారం, Mangalagiri Cottons కి స్వాగతం. ఈ రోజు వీడియోలో మీ అందరూ ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్న కంచి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ లో నెక్ ప్యాటర్న్ తో ఉన్న ప్యాచ్ వర్క్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకుని నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ ప్యాచ్ వర్క్స్ అన్ని ప్రిపేర్ చేయించి మళ్ళీ మీకు రీస్టాక్ చేసేసరికి మాకు ఇంత టైం పట్టింది. అందుకే కొంచెం లేట్ అయినా సరే అవ్వంగానే మళ్ళీ నేను మీ ముందుకు తీసుకొని వచ్చేసాను. వెంటనే నేను మీకు ఇది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ టైం చెప్పినట్టుగానే ఇది వచ్చేసరికి మనకి డ్రెస్ మెటీరియల్ వస్తుందండి. దీంట్లో ఈ నెక్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దానికి ఇట్లాగా లైట్ గా స్టిచ్ ఇవ్వడం జరుగుతుంది. చూసారా, నేను జూమ్ లో చూపిస్తున్నాను చూడండి. ఇట్లా స్టిచ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు దీన్ని మెల్లగా రిమూవ్ చేసేసుకొని ఈ డ్రెస్ మెటీరియల్ కి మీరు వేసేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఇది హైట్ సరిపోదని ఫీల్ అయితే దీన్ని మనం ఏం చేయొచ్చు అంటే ఇట్లాగా టాప్ ని ఇట్లాగా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. మనము ఇట్లా స్టిచ్ చేయించుకొని ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేసి ఈ పార్ట్ లో వేయించుకోవచ్చు. సో చాలా బాగుంటుంది. ఈ ప్యాటర్న్ లో ఉన్న డ్రెస్ మెటీరియల్ కి మనం దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. సో మొత్తం మీకు ఇట్లా ఇట్లా ఉంటుంది. దీంట్లో చాలా చాలా డిఫరెంట్ గా కలర్స్ లో అలానే డిఫరెంట్ ప్యాచ్ వర్క్స్ తో చాలా ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి గోల్డెన్ ఆరెంజ్ కి ఇట్లా మరూన్ కలర్ కాంబినేషన్ అండి. ప్యాచ్ వర్క్ వచ్చేసరికి మనకి ఇట్లాగా మరూన్ కలర్ లో వచ్చింది. ఇది బోర్డర్ కూడా మీకు చిన్న బోర్డర్ లా ఉందండి. సో మీరు బోర్డర్ పెద్దది కావాలి అనుకుంటే పైన కట్ చేయించుకొని కిందన వేయించుకున్నారనుకోండి, సో పెద్ద బోర్డర్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. దీనికి దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి ఇంక్ బ్లూ మీద ఇట్లా గోల్డ్ కలర్ తో వచ్చిందండి. దీనికి ప్యాచ్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీరు మంచిగా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగా ఎలివేట్ అవుతుందండి ఈ డ్రెస్ మెటీరియల్ అయితే. దీనికి దుపట్టా వచ్చేసరికి ఇట్లా ఇచ్చాము, మంచి రాయల్ లుక్ వస్తుంది ఇదైతే. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పింక్ అండ్ గ్రీన్ కలనేతలో వచ్చిందండి టాప్ అంతా కూడా. అలానే మీకు బోర్డర్ చూస్తే సీ గ్రీన్ తో వచ్చింది. దీనికి నెక్ ప్యాచ్ మీరు చూసినట్టయితే కనుక గ్రీన్ తో వచ్చింది కదా, సో చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఎలివేట్ కూడా అవుతుంది మీరు మంచిగా స్టిచ్ చేయించుకుంటే. దీనికి దుపట్టా ఇట్లా వస్తుందండి మొత్తం. ఈ కలెక్షన్ లో ఇదైతే నా ఫేవరెట్ కాంబినేషన్ అండి. మంచి హనీ కలర్ కి బ్లాక్ కలర్ లో ప్యాచ్ వర్క్ చూస్తే బ్లాక్ కలర్ లో వచ్చింది. దీన్ని మీరు ఈ బోర్డర్ ని కనుక కిందన వేసుకొని ప్యాచ్ వర్క్ తో మీరు నెక్ ప్యాటర్న్ కనుక మంచిగా స్టిచ్ చేయించుకుంటే ఎంత బాగుంటుందో, ఎంత డీసెంట్ గా ఉంటుందో. మీరు పెళ్లిళ్ళకి వేసుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. దుపట్టా కూడా చూసారు ఎంత బాగా వచ్చింది, బోర్డర్ టూ సైడ్స్ కూడా వచ్చి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్రింజాల్ కలర్ కి ఇట్లాగా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చామండి. ఇవన్నీ కలనేత డ్రెస్ మెటీరియల్స్ అండి. సో నేను ఎగ్జాక్ట్ గా కలర్ చెప్పలేకపోతున్నాను, మీకు కలర్స్ ఎగ్జాక్ట్ గా తెలియాలి అంటే మీరు ఒరిజినల్ పిక్స్ అడిగితే మా వాళ్ళు సెండ్ చేస్తారు. దీనికి బోర్డర్ చూసారా, ఇట్లా గ్రీన్ కలర్ మీద మల్టీ కలర్స్ తో ఎలిఫెంట్స్ అలానే పీకాక్స్ వచ్చాయి. దీనికైతే ఇదే హైలైట్ అండి. ప్యాచ్ వర్క్ మీరు చూసినట్టయితే కనుక మల్టీ కలర్స్ లో ఇట్లా ఎలిఫెంట్ వచ్చి ఉంది. దుపట్టా చూస్తే మీకు ఇట్లాగా బోర్డర్ టూ సైడ్స్ వచ్చి చాలా డీసెంట్ గా ఉందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెజెంటా పింక్ ఇట్లా పర్పుల్ కలర్ కలనేతలో వచ్చిందండి. మీకు ప్యాచ్ వర్క్ చూస్తే ఇట్లాగా పింక్ ఎలివేట్ అవుతే ఇట్లా ఉంటుంది. దుపట్టా పార్ట్ అంతా కూడా మీకు ఇట్లా వచ్చిందండి, టూ సైడ్స్ బోర్డర్ వచ్చి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కి పెసర్ గ్రీన్ తో వచ్చిందండి. ప్యాచ్ వర్క్ మీకు ఇట్లా వస్తుంది, మధ్యలో పర్పుల్ కలర్ కూడా వచ్చి హైలైట్ అవుతుంది. దుపట్టా చూస్తే మీకు ఇట్లాగా మొత్తం టూ సైడ్స్ వచ్చిందండి, గ్యాప్ బోర్డర్ వచ్చిందండి.
ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి సీ గ్రీన్ కి ఇట్లాగా మరూన్ కలర్ తో కలనేతలో వచ్చిందండి. ప్యాచ్ వర్క్ చూసారా, చాలా బాగుంది. మొత్తం ఇట్లా వర్క్ వచ్చింది ప్యాచ్ వర్క్ అంతా కూడాను. బోర్డర్ కూడా దీనికి హైలైట్ అనే చెప్పొచ్చండి, చాలా బాగుంది బోర్డర్ కూడా. దుపట్టా పార్ట్ మీకు ఇట్లాగా టూ సైడ్స్ బోర్డర్ వచ్చి ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కాఫీ కలర్ కి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. ప్యాచ్ వర్క్ ఇట్లా వస్తుంది మీకు నెక్ ప్యాటర్న్ లో. బోర్డర్ చూసారా, డిఫరెంట్ బోర్డర్, ఇట్లాగా బోర్డర్ మధ్యలో చెక్స్ వచ్చాయండి. ఇది దుపట్టా పార్ట్. కలర్ కాంబినేషన్ చూసారా, ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ప్యాచ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఎవరు తీసుకుంటారో మరి లక్కీ ఫెలోస్ అని చెప్తాను నేనైతే. దుపట్టా చూడండి ఇట్లా వచ్చింది. మొత్తం బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది దీనికి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లావెండర్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ప్యాచ్ చూసారా, చాలా బాగుంది కదా నెక్ ప్యాటర్న్. అలానే బోర్డర్ కూడా ఇందాక మీరు చూసినట్టుగానే ఇది కూడా చెక్స్ బోర్డర్ అండి. దుపట్టాలో టూ సైడ్స్ మీకు బోర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా మీకు ఇట్లా ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మెజెంటా పింక్ కి బ్లాక్ కలర్ అండి. ఇది నెక్ ప్యాటర్న్. బోర్డర్ కూడా మీకు ఇట్లాగా బుటీస్ లా వచ్చాయి మొత్తము. ఇది దుపట్టా అండి. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ లావెండర్ కలర్ కి బ్లాక్ కలర్ అండి. నెక్ ప్యాటర్న్ మీకు ఇట్లా బుటీస్ తో వచ్చింది మొత్తం కూడాను. మీకు ఇది బోర్డర్ కూడా ఇట్లానే బుటీస్ వచ్చాయి ఆల్ ఓవర్. ఇది దుపట్టా అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లైట్ లావెండర్ కలర్ కి బ్లాక్ కలర్ అండి. దీనికి ప్యాచ్ చాలా డిఫరెంట్ గా చాలా చూసారా ఎంత ట్రెండీగా ఉందో ప్యాచ్ అయితే మొత్తం కూడాను. ఇది బోర్డర్ వస్తుందండి మనకి ఇట్లాగా టెంపుల్ బోర్డర్ లాగా వస్తది. ఇది దుపట్టా పార్ట్ అండి. ఈ కలర్ వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే కి ఇట్లా బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. మీకు నెక్ ప్యాటర్న్ ఇట్లా వస్తుంది. ఇది బోర్డర్ అండి. గ్యాప్ బోర్డర్ తో ఇట్లాగా టెంపుల్ డిజైన్ రావడం జరిగింది. దుపట్టాలో మీకు టూ సైడ్స్ బోర్డర్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి నేవీ బ్లూ కి ఇట్లా purple colour combination. Neck pattern చూసారా, చాలా బాగుంది. మధ్యలో అంతా ఇట్లా పర్పుల్ కలర్ వచ్చి బోర్డర్ తో ఉన్నది. ఇదంతా మీకు బ్లూ కలర్ లో వచ్చింది. ఇది బోర్డర్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్ కి అయితే బోర్డరే హైలైట్ అని చెప్తాను నేను. ఇది దుపట్టా పార్ట్. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లైట్ లావెండర్ కలర్ కి ఇట్లా పర్పుల్ కలర్ లో వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ మీకు ఇట్లా వస్తుంది. ఇది బోర్డర్ అండి. చిన్న చిన్న బుటీస్ వచ్చి మొత్తం టెంపుల్ వచ్చింది, టెంపుల్ డిజైన్ లాగా. దుపట్టా పార్ట్ మీకు ఇట్లా ఉంది. ఈ డ్రెస్ మెటీరియల్ ప్రైస్ వచ్చేసరికి మీకు ₹1500 పడుతుందండి. All over India free shipping కూడా ఉంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న 2 వాట్సాప్ నంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మేము క్లియర్ గా పిక్చర్ సెండ్ చేయడం జరుగుతుంది. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much.